Hi hello welcome back to our channel. ఈరోజైతే క్రిస్పీ క్రిస్పీగా అసలు చేదు లేకుండా ఆకాకరకాయతో ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఇలా ఆకాకరకాయల్ని మీడియం సైజు ఉన్న వాటిని అయితే తీసుకోండి. బాగా పెద్దవి అయితే బాగోవు. ఇలా మీడియం సైజు ఉన్న వాటిని తీసుకుని ఇలా రౌండ్స్లా కట్ చేసుకుని ఒక సైడ్ అయితే పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ అయితే తీసుకుని అందులో ఈ ముక్కలు వేసేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక హాఫ్ గ్లాస్ కర్డ్ అనుకోండి. నేనైతే ఇక్కడ చూపించే కప్ ఈ కప్తో వేసుకున్నాను హండ్రెడ్ ఎంఎల్ పావు కేజీ ఆకాకరకాయలకి. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకుని కొద్దిగా పసుపు కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని అవి బాగా బాయిల్ అవనివ్వండి. బాగా కలుపుకొని పక్కన వదిలేయండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా ఇలా మజ్జిగంతా పట్టేసి ముక్కలకి ఇలా ఫామ్ అవుతుంది. ఇంకా వాటర్ కనిపిస్తున్నాయి కదండి, ఆ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా అంటే ఎంత మెత్తగా అయిపోయాయో ముక్కలన్నీ. సో వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత ముక్కలన్నింటినీ ఒక సైడ్కి అయితే తీసేసుకుని సేమ్ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసి అందులో ఈ పక్కకు తీసుకున్న ముక్కలు వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఒకసారి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, అడుగైతే అంటుతాయి. అంటే మనం ముందుగా పెరుగైతే వేసాం కదా, అందుకని ఇలా కలుపుకుంటూ ఉండండి అడుగంటకుండా. ఇలా కలుపుకున్నాక కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, గమనించారా? అలా చేంజ్ అయ్యాక టూ స్పూన్స్ అయితే కారం వేసి మీకు సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ముందుగా బాయిల్ అయినప్పుడు సాల్ట్ అయితే వేసాం కదా, సో సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఆయిల్ అంతా కొద్దిగా ఆయిల్ ఉంటే అదంతా ఇలా సెపరేట్ అయిపోయి ఇలా ఫామ్ అవుతుంది. ఇలా ఫామ్ అయిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా యమ్మీగా ఉంటుంది, తప్పకుండా.